హాయ్ అండి. ఈరోజు నేనైతే సబ్స్క్రైబర్స్ ఏ విధంగా అయితే మనము అంటే తెచ్చుకోవాలనేసి ఈ వీడియో అయితే పెడుతున్నానండి. నాకైతే నేను 2 డేస్‌లోనే నాకు 50 నుంచి 60 subscribers అయితే వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. 1000 subscribers దాకా రావడానికి నేను ఎంత కష్టపడినా నాకు తెలుసండి. చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. బట్ సబ్స్క్రైబర్లు రావట్లేదు, కానీ వ్యూస్ అయితే వస్తూనే ఉన్నాయి. 1500, 2000, ఒక్కొక్క వీడియో 6 lakhs అలాగని వచ్చినాయి. బట్ నాకు అర్థం కాలేదనమాట, సబ్స్క్రైబర్లు ఎందుకు రావట్లేదు అనేసి. సరే, నేను నార్మల్గా అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. కొన్నిసార్లు అంటే 1 మంత్ అలా పెట్టకుండా పోయేదాన్ని అనమాట. దాని ద్వారా ఏంటంటే ఉన్న సబ్స్క్రైబర్లు కానీ తగ్గిపోతూ ఉన్నారనమాట. సో ఇంక ఇలా కాదు అంటే నాకు టైం దొరకలేదండి వీడియోస్ అప్లోడ్ చేయడానికి. సో ఇలా కాదు అని చెప్పి నేనైతే ఇంకా కంటిన్యూగా వీడియోలు పెడదామని చెప్పేసి అయితే వీడియోలు అయితే స్టార్ట్ చేసేసానండి. సో ఇంకా ఈ మధ్యగా అంటే 1 మంత్గా నేను ఏం చేస్తున్నానంటే మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. మార్నింగ్ అయితే టైం సెట్ చేసుకున్నానండి, 8కంతా ఒక వీడియో పెట్టాలి అనేసి. ఈవినింగ్ అయితే 6కి అయితే ఒక వీడియో పెట్టాలి అనేసి నేనైతే అనుకున్నాను అనమాట. సో మార్నింగ్ ఈవినింగు అంటే నా కుకింగ్ కానీ లేకపోతే నా డైలీ యాక్టివిటీస్ కానీ నేనైతే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మా బాబుతో ఎలాగో అని చెప్పి అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. అయినా కానీ సబ్స్క్రైబర్లు అయితే పెద్దగా రాలేదు. సో నేను దాని ద్వారా అయితే ఏం చేశానంటే ఇంకా ఇలా కాదు అని చెప్పేసి నార్మల్గా ట్రెండింగ్లో ఏమేమి ఉన్నాయి అని నేను సెర్చ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ మధ్య అయితే మూవీస్ అయితే చాలా వచ్చాయి కదా, అందులో అమరన్ మూవీ అయితే చాలా హిట్ అయిందండి. సో ఆ సాంగ్స్ కానీ అవి తీసుకొని నేనేం చేశానంటే, సో దీపావళి రోజున ఆ సాంగ్స్ పెట్టి వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. దానికి వ్యూస్ చాలా బాగా వచ్చాయి, సబ్స్క్రైబర్లు కానీ చాలా బాగా ఇంక్రీజ్ అయ్యారండి. సో దాని ద్వారా నాకు ఒకటైతే అర్థమైంది. సో ట్రెండింగ్ అయితే ఏది ఉందో అంటే ఒక లిరిక్స్ కానీ ఒక సాంగ్ కానీ ఏదైతే ఉందో, సో దాని రిలేటెడ్గా మనము మన ఫొటోస్ కానీ లేదంటే మన కుకింగ్ వ్లాగ్స్ కానీ ఏదైనా సరే దానికి సెట్ చేసుకొని మనమైతే వీడియో అప్లోడ్ చేయడం ద్వారా సబ్స్క్రైబర్లు అయితే పెరుగుతున్నారండి. అదైతే నాకు చాలా బాగా అర్థమైంది. సో ఈ టెక్నిక్ అయితే నాకు నచ్చిందనమాట. అందుకనే నేనేం చేశానంటే మార్నింగ్స్లో మూవీస్ గురించి అంటే ఆ సాంగ్స్ అలాగైతే నేనైతే తీసుకొని మార్నింగ్ వీడియో అప్లోడ్ చేసేదాన్ని. అలాగే ఈవినింగ్ వచ్చి కుకింగ్ కానీ ఏదైనా సరే నేను ఇంట్లో అంటే డైలీ యాక్టివిటీస్ ఏంటి వాటిల్లో ఏదైనా వీడియో అయితే అప్లోడ్ చేసేదాన్ని అనమాట. సో నాకైతే ఈ విధంగా అయితే సబ్స్క్రైబర్లు వచ్చారు. కావాలంటే మీరు ఒకసారి సో పైన అయితే నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అయితే సబ్స్క్రైబర్లు అయితే ఇంక్రీజ్ అవుతున్నారు. సో ఇప్పుడు నా ఛానల్లో చూడండి సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారో. సో ఈ విధంగా అయితే సబ్స్క్రైబర్స్ని మనము తెచ్చుకోవచ్చు అనమాట. సో నేనైతే ఈ విధంగా అయితే సబ్స్క్రైబర్లు తెచ్చుకున్నాను కదా, మీరు ఏ విధంగా తెచ్చుకోవాలి అనుకునేదాన్ని నేను ఇప్పుడు చెప్తానండి. ఒక చిన్న ఐడియా అనమాట. సేమ్ నాలాగే మీరు కానీ చేయండి, ప్రాబ్లం అయితే ఏం లేదు, కాపీరైట్ కానీ రాదండి. నాకైతే కాపీరైట్ కానీ రాలేదు. కానీ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఓన్గా మీరే అంటే డైరెక్ట్గా మీరే మాట్లాడితే దాని ద్వారా ఏంటంటే జనాలు అలవాటు పడతారనమాట మీ ఫేస్ చూసి. సో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనేసి డైలీ అంటే అనుకుంటూ ఉంటారు కదా. సో ఈ ఛానల్ అంటే ఈ ఫేస్ చూసి చూసి అలవాటు అయిపోతుంది కదా. సో దాని ద్వారా సబ్స్క్రైబర్లు ఇంక్రీజ్ అవుతారు. అలాగే టైమింగ్ కానీ అంటే వాచ్ టైమింగ్ కానీ ఇంక్రీజ్ అవుతుందన్నమాట. సో నేనైతే ఐడియా ఏమిస్తున్నానంటే మీకు ట్రెండింగ్ సాంగ్స్ ఉంటాయి కదా, సో ఆ సాంగ్స్ తీసుకొని దానికి రిలేటెడ్గా కుకింగ్ కానీ లేకపోతే మీరు డ్యాన్స్ అంటే కొంతమంది డ్యాన్స్ వేయడానికి ఇష్టపడతారు. సో అలాగా పెట్టండి, లేదంటే దానికి రిలేటెడ్గా కుకింగ్ తీసుకొని సో కుకింగ్ కానీ పెట్టండి అండి. సో ఈ రెండిట్లోనే మేజర్గా అంటే ఎక్కువగా ఇదే చేస్తున్నాను అనమాట. సో చాలా బాగుంటుంది. అలాగే మీ ఛానల్ కానీ చాలా బాగా గ్రోత్ అవుతుంది. సో మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో నాకైతే ఈ విధంగా subscribers అయితే వచ్చేసారు. ఇంకా షార్ట్స్కి అలాగే లాంగ్ వీడియోస్కి అయితే ఇంకా వాచింగ్ టైమింగ్ అయితే నాకు రాలేదండి. సో షార్ట్స్ చూసుకుంటే 3 మిలియన్ వ్యూస్ అయితే ఉండాలి కదా, సో నాకైతే ఇంకా రాలేదు. అలాగే వచ్చి లాంగ్ వీడియోస్కి 4000 అవర్స్ ఉండాలి కదా, సో అది కానీ రాలేదు. అంటే ముందు వచ్చిందండి, బట్ నేనంటే లాస్ట్ 365 డేస్ అయితే కౌంట్ చేస్తారు కదా, నేనైతే అలాగా అంటే కొన్ని అంటే 1 మంత్ 2 మంత్స్ మధ్యలో గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ అంటే 1 ఇయర్ పైన ఏంటంటే ఛానల్ పెట్టి ఇలా గ్యాప్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇట్లా వాచింగ్ అవర్ అంతా తగ్గిపోతూ వచ్చిందనమాట. సో ఈ mistake అయితే మీరు చేయొద్దండి. పెడితే కంటిన్యూగా పెట్టండి, లేదంటే ఆ ఛానలే ఎత్తేసేయండి. ఎందుకంటే పెట్టి పెట్టకుండా అలా చేయడం వల్ల ఛానల్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉండదండి. సో ఇది నా సజెషన్ అండి. మీకు ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.